ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన తోటకూర కాడల కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. Curry కావాల్సిన పదార్థాలు: తోటకూర, ఈ ఆకులన్నీ తీసి కాడల్ని ఇలా ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. దీంట్లో మసాలాకి జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి. ఇప్పుడు ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కాస్త చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపి కూరకు సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఓకే అండి, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మసాలాకు తీసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేశాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే గసగసాలు అవన్నీ కూడా పచ్చివే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో తోటకూర కాళ్ళు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్లోనే ఉంచుకొని మగ్గించుకోవాలి. చూసారుగా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. తోటకూరలో ఉన్న వాటర్ మొత్తంతోనే తోటకూర కాళ్ళు ఉడికిపోతాయండి. సరే, మళ్ళీ మూత పెట్టుకున్నాం కదా, మళ్ళీ సగానికి ఇంకా నీరున్నది. ఇప్పుడు ఇంకా కొద్దిగా పాలు పోసేసుకుందాం. పాలమీగడ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, పాలు కూడా బాగా కలిపి ఇప్పుడు కాసేపు మగ్గించుకుందాం. కూర రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసిందిగా. ఓకేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.